రహదారిపై ప్రయాణించే వాహనదారులు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని భీమడోలు CI UJ Wilson, SI Y Sudhakar పిలుపునిచ్చారు. భీమడోలు పోలీసుల ఆధ్వర్యంలో రైల్వే గేట్ వద్ద, కురెళ్లగూడెం బ్లాక్ స్పాట్ల వద్ద వాహనాల వేగ నియంత్రణకు రేడియం స్టిక్కర్ స్టాపర్ డ్రమ్ములను ఏర్పాటు చేశారు. ఈ మేరకు సీఐ మాట్లాడుతూ నాగహనుమాన్ సంస్థ అందించిన 36 డ్రమ్ములను వివిధ యాక్సిడెంట్ జోనుల్లో ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ రహదారి నియమాలు పాటించాలని, ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. రహదారిపై ప్రయాణించే వాహనదారులు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, జంక్షన్ల వద్ద, డివైడర్ల వద్ద వాహనాలు నెమ్మదిగా వెళ్లాలని సూచించారు. కార్యక్రమంలో ఏఎస్ఐ వెంకటేశ్వరరావు, నాగహనుమాన్ సంస్థ ప్రతినిధులు AGM Nageswararao, civil incharge Rajesh, store incharge Lakshman, marketing manager Kiran పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ నేషనల్ హైవే మీద హై స్పీడ్ వెహికల్స్ వెళ్ళడం వల్ల యాక్సిడెంట్లు అవుతున్న సందర్భంగా కొన్ని జంక్షన్స్లో ఈ డ్రమ్స్ పెట్టి ఆ వేగాన్ని నిరోధించాలనే ఉద్దేశంతో భీమడోలు పోలీసు తరఫున నాగహనుమాన్ సాల్వెంట్స్ వారిని రిక్వెస్ట్ చేసిన మీదట వారి సౌజన్యంతో ఈరోజు భీమడోలు రైల్వే గేట్ సెంటర్, అలాగే కోండ్రుపాడు సెంటర్, అలాగే పూళ్ళ సెంటర్లోని ఇంకా రెండు మూడు సెంటర్స్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఈ డ్రమ్స్ని రేడియం స్టిక్కరింగ్ చేసి హైవే మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ హైవేకి సంబంధించినటువంటి, అదేవిధంగా లోకల్ పోలీసులో సంబంధించినటువంటి అసిస్టెన్స్ కూడా ముందు ముందు వారు చేస్తారని నమ్ముతున్నాం. ఇంకా ఈ విధంగా ఎవరైనా కూడా సిఎస్ఆర్ ఫండ్స్ రూపంలో పోలీసు వారికి సహకరించి ఇలాగ పబ్లిక్ దాంట్లో ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా హైవే మీద వెళ్ళే వెహికల్స్ కూడా ఈ పెట్టారు ఏదో పక్క నుంచి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో కాకుండా ఇక్కడ స్లో అయ్యి స్లోగా నెమ్మదిగా వెళ్ళాలనే ఉద్దేశంతో అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.